హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా మిక్స్డ్ కర్రీ ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. అవి కొంచెం ఇవి కొంచెం కూరగాయలు ఉన్నప్పుడు ఇలా నేను మిక్స్డ్ కర్రీ నైట్ డిన్నర్లోకి చేశాను. చాలా బాగా టేస్ట్ ఉంది. ప్లేట్ మొత్తం తిన్నాను. సో లేట్ చేయకుండా ఫుల్ ప్రాసెస్ చూసేయండి. సో దీనికి కావాల్సినది ఒక చిన్న టమాటో, 2 చిన్నవి ఆలు, కొంచెం పుదీనా, ఒక చిన్న కప్పు కాకరకాయ. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అండ్ ఒక చిన్న ఆనియన్, కొంచెం పుదీనా తాలింపులోనే వేసేయాలి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి పక్కన పెట్టుకున్న కాకరకాయ మొత్తం వేసేయండి. వేసాక కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేయండి. ఆనియన్ కాకరకాయ కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వేసేసి బాగా కలిపేయండి. అంతా ఒకసారి కలిపేశాక ఆయిల్లో కొంచెం పసుపు అల్లాన్ని ఫ్రై చేయాలి పచ్చివాసన పోయేంత వరకు. అండ్ ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఆలుగడ్డ వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసేయండి. కలిపేశాక మూత పెట్టేసి ఆలు ఆయిల్లో ఫ్రై అయ్యాక మెత్తగా అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయ్యాక ఇప్పుడు దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ కారం అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. And half table spoon garam masala powder కూడా వేసుకున్నా నేను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అండ్ కొంచెం పుదీనా కూడా లాస్ట్లో ఇలా గార్నిష్ కోసం వేసేయండి. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకోండి. కలిపేశాక ఒక 1 మినిట్ ఆ కారం అనేది ఆయిల్లో కుక్ అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. అంతే, మిక్స్డ్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుందండి టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.